హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
Deep work మొదటి సమరీలో డీప్ వర్క్ అనేది మన జీవితాలలో అర్థవంతమైన విలువను సృష్టించడానికి గల డీప్ వర్క్ సిద్ధాంతాల గురించి, అది వ్యక్తుల పనిలో ప్రొడక్టివిటీలో సహాయపడే విధానాల గురించి తెలుసుకున్నాం. డీప్ వర్క్ అనే శక్తివంతమైన సాధనం ఉపయోగించి మైక్రోసాఫ్ట్ వంటి సంస్థలు ఉత్పాదకంగా సాధించిన లక్ష్యాలను అర్థం చేసుకున్నాం. మొదటి సమరీలోని సూచనలను అనుసరించడం ద్వారా మనం మరింత మారవచ్చు, మన లక్ష్యాలను సాధించవచ్చు. ఇక ఈ వారం deep work summary టూని చూద్దాం. Everyone is pushed for time, running against deadlines and three steps behind with the nagging guilt that if you just try harder you will catch up. ప్రతి ఒక్కరూ సమయం కోసం వెంపర్లాడతారు, కానీ పని చేసేటప్పుడు డెడ్లైన్స్కు వ్యతిరేకంగా నడుస్తారు. మీరు జరిగేదేమిటో కష్టపడి గమనిస్తే అపరాధ భావనతో మరో మూడు అడుగులు వెనుకబడి ఉంటారు. కారణాలు అనేకం ఉన్నా అవన్నీ మీ అలవాట్ల చుట్టూనే తిరుగుతాయి. మొదట్లో డీప్ వర్క్లో అనుభవం లేని వ్యక్తికి రోజులో ఒక గంట పాటు పూర్తి ఏకాగ్రత చాలా కష్టంగా ఉండవచ్చు. కానీ క్రమం తప్పకుండా ప్రయత్నించడం ద్వారా మీరు మీ ఏకాగ్రత సామర్థ్యాన్ని పెంచుకోవటంతో ఎక్కువ సమయం పాటు డీప్ వర్క్ చేయగలుగుతారు. ఏకాగ్రతతో నిండిన అర్థవంతమైన డీప్ వర్క్ జీవితం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో అత్యుత్తమంగా రాణించే వారికి రోజుకు నాలుగు గంటల పని మాత్రమే అత్యంత విలువైనదే ఉంటుంది. మిగతా పనంతా వేరే వారు కూడా చేసేదే. దీనికి రచయిత కాల్ న్యూపోర్ట్ తన పుస్తకంలో డీప్ వర్క్ ద్వారా మెరుగైన పరిష్కారాన్ని అందిస్తాడు. డీప్ వర్క్ మన పనిని మరింత అర్థవంతంగా చేస్తుంది. మనం ఏదైనా ఒక పనిపై పూర్తిగా దృష్టి పెట్టినప్పుడు మనం దానితో మరింత అనుసంధానించబడి ఉంటాం. దాని నుండి మరింత సంతృప్తిని పొందగలుగుతాము. మిషన్లో మనుషుల మధ్య ప్రొడక్టివిటీ గ్యాప్ క్రమంగా పెరుగుతుంది. ఒకప్పుడు మనుషులు ప్రత్యేకంగా భావించిన కాంప్లెక్స్ పనులను ఇప్పుడు artificial intelligence and other technologies డెవలప్మెంట్తో ఆ పనులను మిషన్లు మరింత సులభంగా చేయగలుగుతున్నాయి. అయితే ఈ మార్పుతో మనం కొన్ని నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ను కూడా ఫేస్ చేయాలి. మిషన్లు ఎంత పనినైనా అటానమస్లీ చేయగలిగినప్పుడు హ్యూమన్స్కి జాబ్ ఆపర్చునిటీస్ తగ్గుతాయి. ఇది అన్ఎంప్లాయ్మెంట్కి అలాగే సామాజిక అశాంతికి దారితీస్తుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి మనం మిషన్లతో పోటీ పడగల స్కిల్స్ని డెవలప్ చేసుకోవటం అనివార్యం. టెక్నాలజీ వేగంగా డెవలప్ అవుతున్న ఈ టైంలో మనుషులపై ఆధారపడిన సంస్థలు వెనకబడి ఉండటం ఒక పెద్ద ఆందోళన. ఈ ర్యాపిడ్ చేంజ్ చాలామంది నాలెడ్జ్ వర్కర్స్పై నెగిటివ్ ఇంపాక్ట్ చూపబోతుంది.
రెండు వేల పదకొండులో ప్రచురించబడిన రేస్ అగేనెస్ట్ the machine అనే పుస్తకం డిజిటల్ టెక్నాలజీ యొక్క పెరుగుదల మరియు మార్కెట్ ఫోర్సెస్ ఒత్తిడి నాలెడ్జ్ వర్కర్స్ మార్కెట్ను ఊహించని మార్గాల్లో ఎలా మార్చగలదో వివరిస్తుంది. ఈ పరిణామం ఫలితంగా వెంచర్ క్యాపిటలిస్టులు వారి స్ట్రాటజీని మార్చుకుని పీపుల్ని రిక్రూట్ చేయడానికి బదులుగా కొత్త మిషన్స్పై పెట్టుబడి పెట్టడం ఎక్కువగా జరుగుతుంది. చాలా సందర్భాలలో పీపుల్ కంటే ఈ మిషన్లే చౌకగా అలాగే మరింత ఎఫిషియెంట్గా ఉండటంతో క్రమేపీ ఈ ధోరణి కొనసాగే అవకాశం ఉంది. జాన్ డోయర్ ఒక ప్రసిద్ధ వెంచర్ క్యాపిటలిస్ట్. అతను ట్విట్టర్, గూగుల్, అమెజాన్, నెట్స్కేప్ మరియు సన్ మైక్రోసిస్టమ్స్ వంటి అనేక విజయవంతమైన సాంకేతిక సంస్థలకు నిధులు సమకూర్చడంలో సహాయం చేశాడు. డోయర్ యొక్క దృష్టి నైపుణ్యం, సంబంధాలు మరియు అదృష్టం యొక్క విజయంకు కారణం. అతను టెక్నాలజీ పవర్ మీద బలమైన నమ్మకం కలిగిన వ్యక్తి. అంతేకాకుండా ప్రపంచాన్ని మార్చగల ఎబిలిటీ ఉన్న సంస్థలను గుర్తించగల క్యాపబిలిటీ అతనికి ఉంది. అతను బిజినెస్ అండ్ ఎకనామిక్స్లో గణనీయమైన అనుభవం కలిగిన వ్యక్తి కావడంతో విజయవంతమయ్యే సంస్థలను అంచనా వేయడానికి, వాటికి అవసరమైన మద్దతును అందించడానికి అతనికి సహాయపడింది. జాన్ డోయర్ ఒక విజయవంతమైన వెంచర్ క్యాపిటలిస్ట్ అయ్యేందుకు రెండు అంశాలు సహాయపడ్డాయి. వాటిలో మొదటిది అతను సంస్థ వ్యూహాలపై దృష్టి పెట్టడం. రెండవది వ్యక్తులపై తక్కువ దృష్టి పెట్టి ఆ వ్యక్తులు చేసే పనిపై ఎక్కువ దృష్టి పెట్టడం. డోయర్ వ్యూహం ప్రకారం అతను ఒక సంస్థ యొక్క దీర్ఘకాలిక అవకాశాలపై ఎక్కువ శ్రద్ధ వహిస్తాడు. ఒక సంస్థ యొక్క ఉత్పత్తులు, సేవలపై మాత్రమే దృష్టి పెట్టడం కంటే దాని విజన్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఒక సంస్థ విజయవంతం కావాలి అంటే దానికి స్పష్టమైన విజన్ మరియు కార్యాచరణ విధానం ఉండాలని డోయర్ నమ్ముతాడు. ఒక వ్యక్తి ఎంత నైపుణ్యం కలిగి ఉన్నా ఒక సంస్థ విజయవంతం కావాలి అంటే దానికి బలమైన పునాది అవసరమని నమ్మే డోయర్ ఒక సంస్థ యొక్క ఫౌండర్స్ లేదా సీఈఓల కంటే ఆ సంస్థ యొక్క వ్యాపార నమూనా మరియు ఉత్పత్తులపై ఎక్కువ శ్రద్ధ వహిస్తాడు. బలమైన బృందాలు మరియు టెక్నాలజీలతో కూడిన సంస్థలలో పెట్టుబడి పెట్టడానికి ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటాడు. అలాగే వ్యక్తులపై మోహితుడవకుండా సంస్థ యొక్క నిజమైన విలువను గుర్తించగలడు. రెండు వేల పదమూడులో జార్జ్ మాసన్ రచించిన యావరేజ్ is over అనే పుస్తకం నేటి ఆర్థిక వ్యవస్థలో నైపుణ్యం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఈ పుస్తకం ప్రకారం కొత్త ఆర్థిక వ్యవస్థలో సాధారణ నైపుణ్యాలు కలిగిన వ్యక్తులు తమ ఉద్యోగాలను కోల్పోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వారి పనులను సులభంగా ఆటోమేట్ చేయవచ్చు లేదా అవుట్సోర్స్ చేయవచ్చు. కొత్త ఆర్థిక వ్యవస్థలో నైపుణ్యం కలిగిన వ్యక్తులు మాత్రమే మనుగడ సాగించడమే కాకుండా వృద్ధి చెందుతూ విలువైన వ్యక్తులుగా మారతారు, ఎక్కువ ప్రతిఫలాలు పొందుతారు. ప్రతిభ అనేది ఒక అరుదైన నైపుణ్యం. ఇది పెద్ద మొత్తంలో కొనుగోలు చేసి అవసరమైన స్థాయిలలో ఉపయోగించే వస్తువు కాదు. ఇది ఒక వ్యక్తిని మిగిలిన వారి నుండి వేరు చేస్తుంది, వారిని ఒక నిర్దిష్ట రంగంలో విజయం సాధించడానికి తోడ్పడుతుంది. కొత్త ఆవిష్కరణలు చేయడానికి, అందమైన కళను సృష్టించడానికి లేదా ఇతరులను ప్రేరేపించే పనిని చేయడానికి సహాయపడుతుంది. ఇది వినియోగదారుల ఎంపికలను కూడా ప్రభావితం చేస్తుంది, ఎందుకంటే వారు నైపుణ్యం యొక్క నిచ్చెనపై ఉత్తమమైన ప్రతిభను కలిగి ఉన్న వస్తువులను ఎంచుకుంటారు.
సినీ తారలు, సంగీత కళాకారులు ప్రతిభ యొక్క గొప్ప ఉదాహరణలు. వారు తమ ప్రత్యేకమైన నైపుణ్యాలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటారు మరియు వినోదపరుస్తారు. వారి ప్రతిభ వారిని ప్రసిద్ధి చెందటానికి మరియు చాలా డబ్బు సంపాదించడానికి అనుమతిస్తుంది. ప్రేక్షకులు తరచుగా నటుల ప్రతిభను అంచనా వేయడానికి అలవాటు పడ్డారు. వారు నటన నైపుణ్యాలు, స్క్రీన్ ప్రెజెన్స్, ఆకర్షణ అంశాలను పరిగణలోకి తీసుకుంటారు. నేటి సూపర్ స్టార్ ప్రభావంతో కొరియన్ నటులు ముప్పై సంవత్సరాల క్రితం ఊహించిన దానికంటే ఈ రోజున ఎక్కువ ఆదరణ పొందుతున్నారు. Downton Abbey British television drama series. ఈ సిరీస్ ప్రపంచవ్యాప్తంగా విజయవంతమైంది. ఇది బ్రిటిష్ సంస్కృతి మరియు చరిత్రపై ఆసక్తిని పెంచింది. అదేవిధంగా సంగీత అభిమానులకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న విభిన్న సంగీత శైలులను కనుగొనటానికి మరియు వినడానికి అవకాశం కల్పించింది. ఇంటర్నెట్ మరియు డిజిటల్ టెక్నాలజీ పెరుగుదల సంగీత అభిమానులకు స్థానిక సంగీతకారులను దాటవేసి ప్రపంచం నలుమూలల నుండి కొత్త కొత్త ఆల్బమ్లను కొనుగోలు చేయగలిగే అవకాశం కల్పించింది. ఈ దిగ్విజయాన్ని మనం డాంటన్ ఎబ్బే ఎఫెక్ట్ అని పిలవవచ్చు. నేటి డిజిటల్ వ్యవస్థలో శ్రమ వినియోగం చాలా తక్కువగా ఉంది. డిజిటల్ టెక్నాలజీ అనేక పరిశ్రమలలో శ్రమ అవసరాన్ని తగ్గిస్తుండటంతో ఆధునిక యంత్రాలను కలిగి ఉన్న వారికి తిరిగి వచ్చే ప్రతిఫలాల నిష్పత్తి పెరుగుతుంది. ఒక వెంచర్ క్యాపిటలిస్ట్ ఇన్స్టాగ్రామ్ వంటి సంస్థకు నిధులు సమకూరిస్తే అది బిలియన్ డాలర్లకు అమ్ముడైంది. ఆ సమయంలో ఆ సంస్థలో కేవలం పదమూడు మంది మాత్రమే ఉపాధి కల్పించబడితే చరిత్రలో ఇంత పెద్ద మొత్తం ఇంత తక్కువ శ్రమతో సంపాదించిన సందర్భం ఇదివరకు ఎప్పుడూ లేదు. ఈ పరిస్థితికి digital technology, network effect, scalability కారణాలుగా చెప్పవచ్చు. ఈ కారకాలన్నీ కలిసి డిజిటల్ యుగంలో సంపద చాలా అసమానంగా పంపిణీ చేయబడింది. వెంచర్ క్యాపిటలిస్ట్ వంటి కొద్దిమంది వ్యక్తులు మాత్రమే డబ్బు సంపాదిస్తున్నారు. దాంతో పోలిస్తే మిగిలిన వారు పొందేది చాలా తక్కువ. ఇక చెప్పేదేముంది, ప్రతి ఒక్కరూ తమ ఉద్యోగంగా వెంచర్ క్యాపిటలిస్టులు కావాలని కోరుకుంటున్నారు. ఇప్పటి వరకు అల్లుకున్న దారాలన్నీ ఒకచోట చేరిస్తే టెక్నాలజీ ప్రభావం ఆర్థిక వ్యవస్థ యొక్క భారీ పునర్నిర్మాణాన్ని సృష్టిస్తుంది. అపూర్వమైన వృద్ధి సాధించే ప్రయత్నం కూడా చేస్తుంది. డిజిటల్ ఎరాలో అభివృద్ధి చెందటానికి సిద్ధంగా ఉన్న మూడు గ్రూపులకు విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రస్తుత ఆర్థిక వ్యవస్థలో ఈ గ్రూపులకు వరద లాంటి ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. Group number one, creativity. Digital technology చాలా పనులను ఆటోమేట్ చేయగలదు, కానీ ఇది హ్యూమన్ క్రియేటివిటీని రీప్లేస్ చేయలేదు. మిషన్లతో సమానంగా లేదా అంతకంటే బెటర్గా క్రియేటివ్గా ఆలోచించగల మరియు పనిచేయగల వారికి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. Group number two, skills. ఏదైనా పనిలో ఉత్తమంగా ఉండటం, దాని పట్ల కమిట్మెంట్ కలిగి ఉండటం చాలా ముఖ్యం. డిజిటల్ ఎరాలో స్పెసిఫిక్ స్కిల్స్ అండ్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తులకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. Group number three, investment access. విజయం సాధించడానికి క్యాపిటల్ చాలా ముఖ్యం. వెంచర్ క్యాపిటలిస్టులు, ఇన్వెస్టర్లు కొత్త ఆలోచనలకు మరియు వ్యాపారాలకు నిధులు సమకూర్చడానికి సహాయపడతారు. వారు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల వారికి గణనీయమైన ప్రయోజనం లభిస్తుంది.
ఇప్పటికే ఉన్న ఈ మూడు గ్రూపుల ప్యాటర్న్స్ గమనిస్తే ఈ సమూహాలలో దేనిలోనైనా వెంటనే చేరిపోండి, లేదంటే మీ స్థానం మరింత ప్రమాదంలో ఉండబోతుంది. అయితే ఇక్కడే మనం ఎదుర్కోవాల్సిన ప్రశ్న స్పష్టంగా ఉంది. ఎవరైనా ఈ మూడు గ్రూప్స్లో ఎలా చేరగలుగుతారు? ఇన్వెస్ట్మెంట్ని త్వరగా సంపాదించడానికి ఎలా ఆలోచించాలి? ఏం చేయాలి? మీరే తదుపరి జాన్ డోయర్ కావాలి అనుకుంటే మొదట మిమ్మల్ని మీరు నమ్మాలి. మీరు ఏదైనా సాధించగలరని మీరు నమ్మాలి. మీ లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. ఇక్కడ ఎటువంటి మర్మం లేదని గ్రహించండి. అయితే మీరు ఒక గ్రూప్లో విజేతలుగా ఉంటే ఇతర రెండు గ్రూపులు అందుబాటులోనే ఉంటాయి. వాటిని ఎలా అందుబాటులోకి తెచ్చుకోవాలో అనేది మన తదుపరి పరిష్కరించే లక్ష్యం అవుతుంది. Deep Work అవసరమయ్యే రంగాలలో పనిచేసే వారికి వేగంగా నేర్చుకోవటం, అధిక నాణ్యతతో వేగంగా ఉత్పత్తి చేయడం అనే ఈ రెండు సామర్థ్యాలు చాలా ముఖ్యమైనవి. కొత్త ఆర్థిక వ్యవస్థలో అభివృద్ధి చెందటానికి రెండు ప్రధాన సామర్థ్యాలు కీలకమైనవని దృఢంగా చెప్పవచ్చు. ఒకటి, వేగంగా నేర్చుకోవటం. రెండు, అధిక నాణ్యతతో వేగంగా ఉత్పత్తి చేయటం. మిమ్మల్ని గొప్పగా రీకన్స్ట్రక్ట్ దిశగా నడిపించే మిషన్లు వాటి నైపుణ్యం చాలా క్లిష్టంగా ఉంటాయి. అవి పొందటానికి కష్టపడాల్సిందే. మిషన్లు సంక్లిష్టంగా ఉండటంతో వాటిలో నైపుణ్యం పొందటం కష్టమని నొక్కి చెప్పడం అవసరం. మిషన్లతో బాగా పనిచేయగల ఎబిలిటీని మెరుగుపరుచుకోవడానికి కష్టమైన పనులను ఎలా చేయాలి, అలాగే ఆ పనులను మన స్కిల్స్గా ఎలా టర్న్ చేయాలి అన్న దాని మీద ఫోకస్ చేయటం ముఖ్యం. ఈ ప్రాసెస్ ఎప్పటికీ ముగిసిపోదు, ఎందుకంటే టెక్నాలజీ నిరంతరం డెవలప్ అవుతూనే ఉంటుంది. ఉదాహరణగా ప్రపంచ స్థాయి యోగా ఇన్స్ట్రక్టర్గా మారాలి అనుకుంటే ముందుగా మీరు మరింత కాంప్లెక్స్ ఫిజికల్ స్కిల్స్ మీద పట్టు సాధించాలి. మెడికల్ ఫీల్డ్లో ఒక పర్టికులర్ సెక్షన్లో రాణించాలి అంటే మీరు దానికి సంబంధించిన పాలసీలపై తాజా పరిశోధనలను, పరిశీలనలను మరింత క్లుప్తంగా సమరైజ్ చేసి వాటిని త్వరగా నేర్చుకోగలగాలి. గుర్తుంచుకోండి, అలా మీరు నేర్చుకోకపోతే మీరు వృద్ధి చెందలేరు. Production an element of development. మనం ఏది ప్రొడక్షన్ చేయకుండా డెవలప్ అవ్వాలి అంటే అది ఇంపాసిబుల్. మీరు ఎంతటి స్కిల్ పర్సన్ అయినా, ఎంత గొప్ప టాలెంట్ పర్సన్ అయినా సరే కన్సిస్టెంట్గా మీరు అనుకున్న రంగంలో బెస్ట్ రిజల్ట్స్ని ఇవ్వాల్సిందే. మీరు సూపర్ అని అనుకుంటే మీలోని ఎబిలిటీ కూడా సూపర్గానే ఉండాలి. Deep Work అంటే ఒక పని మీద దృష్టి పెట్టడం, అలాగే దృష్టి మరల్చకుండా పనిచేయటం. సో మీరు ఆ రెండు స్కిల్స్ని డెవలప్ చేసుకోకపోతే కఠినమైన అంశాలను నేర్చుకోవటానికి లేదా ఉన్నత స్థాయిలో ఉత్పత్తి చేయడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. గుర్తుంచుకోండి, deep work అనేది ఒక స్కిల్. ఇతర స్కిల్స్ లాగానే ఇది కూడా ప్రాక్టీస్తో మెరుగుపడుతుంది. మీరు deep work ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీ అవుతుంది.
స్టెరీ లాంగెస్ ఇరవయో శతాబ్ద ప్రారంభంలో రచించిన the intellectual life అనే పుస్తకం ఒక విలువైన రచన. భావోద్వేగ ప్రపంచంలో లోతుగా జీవనం గడపాలని ఎంచుకున్న వారికి మరింత లోతుగా అభివృద్ధి కోరుకోవడానికి ఈ పుస్తకం ఒక మార్గదర్శిగా పనిచేస్తుంది. The intellectual life జీవితంలో నైపుణ్యం సాధించడానికి ఒక విలువైన వనరు. ఇది భావోద్వేగ మనసు యొక్క శక్తిని అన్వేషిస్తుంది మరియు మన జీవితాలను మరింత అర్థవంతంగా, సంపూర్ణంగా చేయటానికి సహాయపడే సాధనాలను అందిస్తుంది. మానవ చరిత్ర, సంస్కృతి మరియు అద్భుతాలతో నిండిన కథాంశాలను ప్రేమించడం చాలా సహజమైన విషయం. ఈ అంశాలను అన్వేషించడం ద్వారా మనం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరియు మన స్వంత స్థానాన్ని బాగా అర్థం చేసుకోవచ్చు. The intellectual life పుస్తకంలో రచయిత నిగూఢంగా ఉన్న సత్యాన్ని ప్రతిధ్వనించడానికి శ్రద్ధగల కిరణాలను అందిస్తాడు. అంశాలను క్రమపద్ధతిలో పరిశోధించడం ద్వారా మనం మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి మరింత లోతైన అవగాహనను పొందగలమని అతను వాదించాడు. అతను ఒక శక్తివంతమైన వాదనను చేస్తాడు. మనం భావించేది, నమ్మేది ప్రశ్నించమని ప్రోత్సహిస్తాడు. అది చేసి చూపించమని మనకు సవాలు విసురుతాడు. The intellectual లైఫ్ను చదవటం, ఆచరణాత్మకంగా ప్రవర్తించడం ద్వారా మనం మరింత తెలివైన, ఫుల్ఫిల్ పర్సన్గా మారవచ్చు. రెండు వేల తొమ్మిదిలో the talent code అనే పుస్తకంలో డేనియల్ కోయిల్ మైలిన్ గురించి ఒక ఆసక్తికరమైన విషయాన్ని చెప్పాడు. మైలిన్ అనేది న్యూరాన్ల చుట్టూ ఉండే ఒక కొవ్వు కణజాలం యొక్క పొర. ఇది కమ్యూనికేషన్ యొక్క స్పీడ్ని పెంచుతుంది. ఒక నిర్దిష్ట నైపుణ్యంపై దృష్టి పెట్టడం ద్వారా మీరు ఆ నైపుణ్యానికి సంబంధించిన నిర్దిష్ట సర్క్యూట్ను ఒంటరిగా వేరు చేయడానికి మళ్లీ మళ్లీ ఒత్తిడి తేవటం అనేది ఒలిగోడెండ్రోసైట్ అని పిలువబడే కణాలలోని న్యూరాన్ల చుట్టూ మెలైన్ పొరలను చుట్టడం ప్రారంభిస్తుంది. మెలైన్ పొరలు మందంగా మారే కొద్దీ న్యూరాన్ల మధ్య సిగ్నళ్లు వేగంగా మరియు మరింత శుభ్రంగా ప్రయాణిస్తాయి. ఫలితంగా ఆ నైపుణ్యంలో మెరుగైన పనితీరుకు దారితీస్తుంది. కఠినమైన అంశాలను త్వరగా నేర్చుకోవడానికి తీవ్రమైన ఏకాగ్రతతో పరధ్యానం లేకుండా దృష్టి పెట్టడం చాలా అవసరం. మీరు deep work చేయడానికి కంఫర్టబుల్గా ఉంటే ఫైనాన్షియల్గా అభివృద్ధి చెందడానికి అవసరమైన కాంప్లెక్స్ సిస్టమ్స్ అలాగే దానికి సంబంధించిన స్కిల్స్ని మీ కంట్రోల్లో ఉంచుకోవటం మీకు సాధ్యమవుతుంది. మీరు ఏమాత్రం deep work చేయడానికి ఇష్టపడిన వారితో ఉంటే కనుక మీకు deep work స్కిల్స్ ఈజీగా వస్తాయని మాత్రం ఆశించొద్దు. Deep Work గురించి ఆలోచించడం మొదలుపెట్టిన తర్వాత ప్రొఫెసర్గా నా ప్రొఫెషన్లో మార్పు వచ్చింది. సాధారణంగా చెప్పాలి అంటే ప్రొఫెసర్స్ ఒంటరిగా లేదా చిన్న చిన్న గ్రూపులతో మాత్రమే ఇమడగలుగుతారు. ఇది పని రాక్షసుల గ్రూప్ అవుతుంది. యాడమ్ గ్రాంట్ ఒక బిజినెస్ ప్రొఫెసర్. వ్యక్తుల ప్రవర్తనల వెనుక ఉన్న సైకాలజీని లోతుగా అర్థం చేసుకుని గివ్ అండ్ టేక్ అనే పుస్తకాన్ని రాశాడు. ఈ పుస్తకం ప్రపంచంలోని అగ్రశ్రేణి వ్యాపారవేత్తల అవగాహన మరియు వ్యాపార సంబంధాల నిర్వహణపై ప్రాచుర్యం పొందింది. న్యూయార్క్ టైమ్స్ మ్యాగజైన్ దీనిని కవర్ పేజీగా ప్రచురించింది. అద్భుతంగా వివరించబడిన పరిశోధనాత్మక అంశంగా కూడా గుర్తింపు పొందింది ఈ పుస్తకం. దాని ఫలితంగా ఈ పుస్తకం ప్రజాదరణ పొంది భారీ స్థాయిలో అమ్మకాలు జరిగాయి. ఈ పుస్తకం విజయవంతమైందని చెప్పడం చాలా చిన్న మాట అవుతుంది.
యాడమ్ గ్రాంట్ యొక్క పనితీరు, ఉత్పాదకత అనేక అంశాలపై ఆధారపడి ఉన్నప్పటికీ అతను కఠినమైన, ముఖ్యమైన నాలెడ్జ్ వర్క్ని నిరంతరాయంగా నిర్వహిస్తాడు. రెండు వేల పద్నాలుగులో గ్రాంట్కు పూర్తి ఆచార్య పదవి లభించినప్పుడు అతను అప్పటికే భారీగా పేరు తెచ్చిపెట్టిన అమ్ముడుపోయిన గివ్ అండ్ టేక్ అనే బెస్ట్ సెల్లింగ్ పుస్తకంతో పాటు అరవైకి పైగా పీర్ రివ్యూ ప్రచురణలను పబ్లిష్ చేశాడు. యాడమ్ గ్రాంట్ తన అకాడమిక్ ఇయర్ని చాలా సమర్థవంతంగా నిర్వహించడానికి ఒక ప్రత్యేకమైన వ్యూహాన్ని ఉపయోగించాడు. తను తన టీచింగ్ రెస్పాన్సిబిలిటీస్ని ఆటమ్ సెమిస్టర్కు పరిమితం చేయడంతో స్ప్రింగ్ అండ్ సమ్మర్ సీజన్లో పరిశోధనలపై దృష్టి పెట్టడానికి అతనికి స్వేచ్ఛనిచ్చింది. ఈ విధానం అతనికి ఏకాగ్రత మరియు అంతరాయం లేకుండా పనిచేయడానికి అనుమతిచ్చింది. ఫలితంగా అతని పనితీరు మెరుగుపడింది. ఈ సమయంలో అతను అంతరాయాలను నివారించడానికి, తన పనిపై పూర్తిగా దృష్టి పెట్టడానికి తన క్యాలెండర్లో రీసెర్చ్ కోసం అని బ్లాక్ చేసుకున్న టైంని వేరే ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్ కోసం నో చెప్పడానికి భయపడలేదు. అవసరమైతే గ్రాంట్ ముందుగానే స్కెడ్యూల్ చేసిన సమావేశాలను క్యాన్సిల్ చేయడానికి లేదా పోస్ట్పోన్ చేయడానికి కూడా సిద్ధంగా ఉండేవాడు. రీసెర్చ్ డేటాని అనలైజ్ చేయటం, దానికి పూర్తి డ్రాఫ్ట్ని సిద్ధం చేసుకోవటం తనకెంతో ఇష్టమైన పనిగా మార్చుకున్నాడు. ఆ టైంలో తన ఈమెయిల్స్కి తాను ఎంతటి బిజీలో ఉన్నది చెబుతూ ఆటో రెస్పాండర్ని సెట్ చేసుకోవటం ద్వారా గ్రాంట్ తన పనిపై పూర్తిగా దృష్టి పెట్టడానికి కొన్ని రోజుల వరకు ఈమెయిళ్లకు ప్రతిస్పందించకుండా ఉండేవాడు. ఈ కఠినమైన ఒంటరితనం అతనికి ఇంటరప్ట్ లేకుండా పనిచేయడానికి, అలాగే రీసెర్చ్పై గణనీయమైన పురోగతిని సాధించడానికి వీలు కల్పించింది. దీనిని ఒక ఫార్ములాగా చూస్తే ఇలా చెప్పవచ్చు: అధిక నాణ్యత పని ఉత్పత్తి ఈక్వల్ టు ఖర్చు పెట్టిన సమయం టైమ్స్ ఏకాగ్రత యొక్క తీవ్రత. ఈ సూత్రప్రాయ భావనను మీరు పనిచేసేటప్పుడు అన్వయించుకుంటే మీ ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ఈ ఏకాగ్రత సూత్రం చదువుకునే అందరికీ జీపీఏలు దాటి సాధించడానికి గ్రాడ్యుయేట్కి మించి వర్తిస్తుందని సూచిస్తుంది. గ్రాంట్ సగటు ప్రొఫెసర్ కంటే ఎక్కువ గంటలు పనిచేయడు. ఒక ఉన్నత పరిశోధన సంస్థలో పనిచేసే నాలెడ్జ్ వర్కర్ కంటే కూడా ఎక్కువ పనిచేయడు. గ్రాంట్ తన ఇతర బాధ్యతల నుండి నిజాయితీగా దూరంగా ఉండటంతో ఫలితాలు మెరుపులోని విద్యుత్తులా చురుగ్గా ఉంటాయి. ఇదే శ్రద్ధ అవశేషాల యొక్క ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకుని చేస్తున్న పనిలో నాణ్యతను పెంచడానికి వీలు కలుగుతుంది. గ్రాంట్ ఒక విషయంపై ఒంటరిగా పనిచేస్తున్నప్పుడు, మరో మాటలో చెప్పాలి అంటే అపసవ్య వ్యూహాన్ని అనుసరిస్తూ అవశేషాల అంతరాయాలు పదే పదే అంతరాయం కలిగించే విధంగా పనిచేస్తున్న ప్రామాణిక ప్రొఫెసర్ కంటే ఎక్కువ స్థాయిలో చేస్తాడు. రెండు వేల తొమ్మిదిలో ప్రచురించబడిన why is it so hard to do my work అనే ఆసక్తికరమైన పేపర్ అటెన్షన్ రెసిడ్యూ అనే ఒక ప్రభావాన్ని పరిచయం చేసింది. ఈ ప్రభావం మల్టీ టాస్కింగ్ పనితీరును ఎలా ప్రభావితం చేస్తుందో వివరిస్తుంది. ఈ పరిశోధన ప్రకారం మిన్నెసోటా యూనివర్సిటీకి చెందిన business professor Sophie Lorey modern knowledge best work ప్లేసెస్లో పనిచేసే వ్యక్తులు ఒక నిర్దిష్ట స్థాయికి చేరుకున్న తర్వాత కొత్త విషయాలను నేర్చుకోవడం మానేస్తారని గుర్తించారు. ఒక పని నుండి మరో పనికి మారినప్పుడు మన దృష్టి వెంటనే మారదు. మన పని దృష్టి యొక్క అవశేషాలు ముందటి పని గురించి ఆలోచిస్తూనే ఉంటాయి. దీనిని అటెన్షన్ రెసిడ్యూ అని పిలుస్తారు.
మీరు ఒక సమావేశం నుండి మరొక సమావేశానికి వెళ్ళటం లేదా ఒక ప్రాజెక్టులో పనిచేయటం ప్రారంభించి ఆ తర్వాత మరొక దానికి మారిపోవటం వంటివి సంస్థలలో పనిచేసే వాళ్ళకి వారి జీవితంలో ఒక భాగంగా అయిపోతాయి. అయితే ఈ పనితీరుతో వాళ్ళలో క్రియేటివిటీ కొరవడుతుంది అని లోరే కనుగొనటం, వివరించటం జరిగింది. ప్రొఫెసర్ సోఫీ లోరే పరిశోధన యొక్క ఫలితాలు అటెన్షన్ రెసిడ్యూ అనే భావన మరియు తీవ్రతా సూత్రం యొక్క ప్రభావాన్ని వివరించడంలో సహాయపడతాయి. ఒక పని అపరిమితంగా మరియు తక్కువ తీవ్రతతో ఉంటే దాని నుండి దూరంగా ఉండటం మరింత కష్టమవుతుంది. వేరే పనిలోకి మారిన తర్వాత అటెన్షన్ రెసిడ్యూ ఎదుర్కొంటున్న వ్యక్తులు ఆ తదుపరి పనిలో పేలవమైన పనితీరు ప్రదర్శించే అవకాశం ఉంది. కొత్త పనిపై దృష్టి పెట్టడంలో ఇబ్బంది పడతారు. దాంతో లోపాలు చేసే అవకాశం పెరుగుతుంది. మీ పనితీరులో పరధ్యానం కలిసి ఉంటే అది వినాశకరమవుతుంది. మీరు ప్రతి పది నిమిషాలకు ఒకసారి మీ ఇన్బాక్స్ చూడటం అనేది అంత ప్రమాదకరం కాదని మీకు అనిపించవచ్చు. నిజమే, చాలామంది ఇలానే ఆలోచిస్తారు కూడా. ఈ ప్రవర్తనను సమర్థిస్తారు, మెరుగైనదిగా వాదిస్తారు. ఈమెయిల్ తెరిచి ఉంచడం అనేది కొద్దిమంది అనుసరించే గుడ్డి నమ్మకం లాంటిది. లోరే శోధన ఈమెయిల్ తెరిచి ఉంచడం కంటే వాటిని దూరంగా పెట్టాలని చెబుతుంది. ఇందులో ఏమాత్రం మెరుగుదల లేదని మనకు బోధిస్తుంది. మీరు ప్రస్తుతానికి నిర్ణయం తీసుకోలేని మెసేజ్లను చూడటం ద్వారా మీరు చేస్తున్న పనిని అసంపూర్తిగా వదిలిపెట్టి వేరే పనికి తిరిగి వెళ్ళవలసి వస్తుంది. పనిలో పరిష్కరించకుండా వదిలిపెట్టిన శ్రద్ధ అవశేషాలు మీ పనితీరును తగ్గిస్తాయి. మీ దృష్టి అధ్వానంగా మారిపోతుంది. ఇది దాదాపు ఎల్లప్పుడూ జరుగుతుంది. మనం ఈ వ్యక్తిగత పరిశీలనల నుండి వెనుకకు మరలితే అప్పుడు మనం స్పష్టమైన వాదన రూపాన్ని చూస్తాము. మీరు గరిష్ట స్థాయిలో ఉత్పత్తి చేయడం తప్పనిసరి. అంటే మీరు పరధ్యానం లేకుండా ఒకే పనిపై పూర్తి ఏకాగ్రతతో ఎక్కువ కాలం పనిచేయాలి. ప్రతిభావంతుడిగా మీరు చేసిన పని deep work మీ పనితీరు వృత్తిపరంగా వృద్ధి చెందడానికి అవసరమైన నాణ్యతా ప్రమాణాలను కలిగిస్తుంది. పనిలో లోతుగా వెళ్ళటం వలన నైపుణ్యాలు మరియు ప్రతిభ పెరుగుతాయి. ఒక పనిపై ఎక్కువ సమయం పనిచేయటం వల్ల మీకు ఆ పనిపై మరింత అనుభవం లభిస్తుంది. ఇది మీకు పనిని మరింత సమర్థవంతంగా చేయడానికి సహాయపడుతుంది. ఇలా లోతుగా పనిచేసే నాలెడ్జ్ వర్కర్స్ వారిని వారే మించిపోతారు. జాక్ డోర్సే ట్విట్టర్ మరియు స్క్వేర్ యొక్క సహ వ్యవస్థాపకుడు, ఒక విజయవంతమైన వ్యాపారవేత్త, టెక్నాలజీ నాయకుడు. ట్విట్టర్లో సీఈఓగా పనిచేసిన డోర్సే ట్విట్టర్ నుండి వైదొలిగిన తర్వాత పేమెంట్ ప్రాసెసింగ్ కంపెనీ స్క్వేర్ను ప్రారంభించాడు. ఈ రెండు కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రజల జీవితాలను ప్రభావితం చేశాయి. అయితే డోర్సే ప్రస్తుతం లోతుగా పనిచేయడానికి ఎక్కువ సమయం కేటాయించడం లేదు. స్క్వేర్లో అతని రోజువారీ పని ఎక్కువగా పునరావృతమయ్యే అంతరాయం కలిగించే పనులతో నిండి ఉన్నాడు. డోర్సే సగటు రోజులో ముప్పై నుంచి నలభై సమావేశాలకు హాజరవుతాడు. ఈ సమావేశాలు చాలా తరచుగా సంబంధం లేకుండా ఉంటాయి. డోర్సే యొక్క దృష్టిని చాలా దిశలలో చీల్చివేస్తాయి. డోర్సే సమావేశాల ఫలితాలను సమీక్షించడానికి మరియు తన జట్టుకు ఆదేశాలను జారీ చేయడానికి రాత్రిపూట చాలా సమయం గడుపుతాడు.
సంస్థ చుట్టూ ఉన్న సంభాషణలన్నింటినీ విని కొన్నిటికి కూడా సొల్యూషన్ ఇవ్వలేడు. ఈ పనిశైలి లోతైన పనిశైలి కాదు. మనం ఇంతకుముందు అనుకున్నట్లు ఇక్కడ శ్రద్ధావశేషాలు మందంగా ఉంటాయి. డోర్సే ఒక సమావేశం నుండి మరొక సమావేశానికి వెళ్తుంటాడు. కానీ ఈ మీటింగ్స్ అన్నీ అతడికి అంతరాయం కలిగిస్తూనే ఉంటాయి. డోర్సే స్టాండప్ టేబుల్స్ వద్ద పనిచేయడానికి ప్రాధాన్యత ఇస్తాడు. ఇది కదలికను ప్రోత్సహిస్తుంది మరియు ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. అయితే ఈ పని స్క్వేర్కి కుదరదు. ఇక్కడ కార్యాలయంలో జరిగే సంభాషణలు గోప్యంగా ఉంటాయి. దీనివల్ల లోతైన పని చేయటం కష్టమవుతుంది. అయితే డోర్సే యొక్క పని షాలో వర్క్ అని మనం చెప్పలేము. ఎందుకంటే షాలో వర్క్ తక్కువ విలువలతోనూ సులభంగా ప్రతిరూపాన్ని చేయగలిగేటట్లుగానూ ఉంటుంది. కానీ జాక్ డోర్సే చేసేది చాలా విలువైనది. ఇది రాస్తున్న సమయానికి అతను ప్రపంచంలోని మొదటి వెయ్యి మంది ధనవంతులలో ఒకడు. నికర విలువ వన్ పాయింట్ వన్ బిలియన్ డాలర్ల పైనే ఉంటుంది. డోర్సే యొక్క పని శైలి లోతైన పని యొక్క నమూనాకు విరుద్ధంగా ఉంటుంది. సీఈఓలు నిరంతర అంతరాయాల మధ్య కూడా వ్యూహరచనలో మునిగి ఉంటారు. వీరి ఆలోచనలు ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తాయి. ఒక సీఈఓని ఒకే సమస్య గురించి లోతుగా ఆలోచిస్తూ వారాలు, నెలలు గడపమని అడగటం వృధా. వీరు ఈమెయిల్స్, సమావేశాలు, సైట్ సందర్శనల రూపంలో సమస్య గురించి లోతుగా ఆలోచించడానికి చూస్తారు. ఏదైనా సమస్య పరిష్కారానికి తెలివైన అనుచరులను నియమించి తుది నిర్ణయం కోసం వారి ఆలోచనల ఎగ్జిక్యూటివ్ వద్దకు తీసుకురావటం మంచిది. పెద్ద సంస్థలలో ఉన్నత స్థాయి ఎగ్జిక్యూటివ్లు నిర్ణయాలు మరియు ప్రవర్తనలు కేవలం వారి సొంత పాత్రలకు మాత్రమే పరిమితం కాకుండా సంస్థలోని అన్ని స్థాయిల్లోని ఉద్యోగులను ప్రభావితం చేస్తాయి. ఒక ఎగ్జిక్యూటివ్ తన ఈమెయిల్ నిరంతరం తనిఖీ చేస్తూ ఉంటే ఈ ప్రవర్తనను అనుసరించే వ్యవస్థను, సంస్కృతిని సృష్టించే అవకాశం ఉంది. ఇది ఉద్యోగులను ఒత్తిడికి గురి చేస్తుంది మరియు వారి వ్యక్తిగత జీవితం మరియు పని మధ్య సమతుల్యతను దెబ్బతీస్తుంది. అదే ఎగ్జిక్యూటివ్ నైతికంగా మరియు బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తే అది సానుకూల సంస్కృతిని మరియు ఉద్యోగులతో నైతికతను పెంపొందించడంలో సహాయపడుతుంది. ఉన్నత స్థాయి ఎగ్జిక్యూటివ్లు ప్రవర్తన సంస్థ యొక్క మొత్తం సంస్కృతి మరియు ఉత్పాదకతపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. ఈ ప్రభావం సానుకూలంగా లేదా ప్రతికూలంగా ఉండవచ్చు. Deep Work విలువైన టూల్, కానీ ఇది అన్నిసార్లు విశిష్టతను, విలువను అందిస్తుందని చెప్పలేం. కొన్ని సందర్భాల్లో ఇది పరిష్కారం అనిపించుకోదు. విజయవంతం కావటానికి మీరు ఏ పని విధానాన్ని ఉపయోగించాలనుకుంటున్నారో నిర్ణయించేటప్పుడు మీ పని యొక్క స్వభావం మరియు మీ లక్ష్యాలను పరిగణించడం ముఖ్యం. సంబంధాలు మరియు వ్యక్తిగత పరస్పర చర్యలపై దృష్టి పెట్టడం మరింత ప్రభావవంతంగా ఉంటుంది. ఆర్థిక వ్యవస్థలో ఎగ్జిక్యూటివ్లతో పాటు అమ్మకందారులు, మీడియేటర్స్ ఎంతో మంది ఇక్కడ ఉంటారు. ఎందుకంటే వారి మధ్య సంబంధాలు డబ్బుతో ఎక్కువగా ఉంటాయి. ఇది లోతుకు సహాయపడే రంగాల్లో పరధ్యానం వల్ల వచ్చిన విజయం. జాక్ డోర్సే వంటి ఉన్నత స్థాయి ఎగ్జిక్యూటివ్లు నిరంతరం అంతరాయాలతో నిండిన పని వాతావరణంలో పనిచేస్తారు. వారి స్కెడ్యూళ్లు సమావేశాలు మరియు ఈమెయిల్స్తో నిండి ఉంటాయి. వారు లోతైన పనిపై దృష్టి పెట్టడానికి ఎక్కువ సమయం కేటాయించలేరు. చరిత్రలో లోతైన పని కంటే సంబంధాలు మరియు నెట్వర్కింగ్ ఆర్థిక వ్యవస్థలో ఎక్కువ ఆదాయాన్ని సృష్టించాయి.
లోతైన పని విలువైన సాధనం కావచ్చు, కానీ ఇది విజయానికి ఏకైక మార్గం కాదు. జాక్ డోర్సే వంటి ఉన్నత స్థాయి ఎగ్జిక్యూటివ్ల కథలు, సంబంధాలు మరియు నెట్వర్కింగ్ కూడా గొప్ప విజయానికి దారితీయగలవని చూపిస్తాయి. ఈ ఉన్నత స్థాయి వాళ్లకు ఇది సర్వసాధారణం. లోతు లేకుండా ఉండటమే జాక్ డోర్సే విజయం. లోతైన పని యొక్క ప్రాముఖ్యత గురించి చాలామంది మాట్లాడతారు, కానీ అన్ని ఉద్యోగాలు ఒకే విధంగా లోతైన పనికి అనుకూలంగా ఉండవు అనేది గుర్తుంచుకోవటం ముఖ్యం. మీరు లోతైన పని చేయడానికి సిద్ధపడుతూ ఉంటే మీ ప్రస్తుత ఉద్యోగం దానికి సరిపోతుందా అన్నది కూడా ముఖ్యమే అన్నది ముందుగా మీరు నిర్ధారించుకోవాలి. మీ ఉద్యోగ స్వభావం లోతైన పనికి అనుకూలంగా ఉండకపోతే మీ deep work అలవాట్ల వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు. ఒక రియల్ ఎస్టేట్ మేనేజ్మెంట్ కన్సల్టెంట్గా పనిచేసే వ్యక్తికి నిరంతర ఈమెయిల్ కనెక్టివిటీ అవసరం కాకపోవచ్చు. వీరికి నెట్వర్క్ నుండి డిస్కనెక్ట్ చేసినప్పుడు వీరి ఉత్పాదకతలో ఊహించినంతగా మార్పు లేదు. వాస్తవానికి వారికి నిరంతర నెట్వర్క్ యాక్సెస్ అవసరం లేదని హార్వర్డ్ అధ్యయనంలో కనుగొన్నారు. ఎగ్జిక్యూటివ్లు ఒకవైపు ఉత్పాదకతను పెంచడం మరియు వ్యాపార లక్ష్యాలను సాధించడంపై చాలా దృష్టి పెడతారు. అయితే స్క్రమ్ వంటి పద్ధతులు ఈ సమస్యను పరిష్కరించడానికి మరియు మరింత సమర్థవంతమైన కమ్యూనికేషన్ ప్రోత్సహించడానికి సహాయపడతాయి. డీప్ వర్క్ని చేరుకోవటం ఎలా? విజయం అనేది ఒక్క రాత్రిలో ఉన్న ఫలాన సంభవించేది కాదన్న సత్యం మీకు ఇప్పుడు బాగా తెలుసు. విజయాన్ని సాధించాలి అంటే deep work మీలో భాగం చేసుకోవాలని మీకు ఇప్పుడు తెలుసు. డీప్ వర్క్ పుస్తక ఆలోచనలని, విజయ సాధన వ్యూహాలని సాంతం జీర్ణించుకోండి. అవి ప్రామాణికమైన, స్పష్టమైన నిజాయితీతో కూడిన ఫలితాలను మీకు అందిస్తాయి. ఆచరణలో లేని అభ్యాసం వృధానే. విజయం మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలని మీరు ఆశిస్తే అది తప్పే అవుతుంది. మీ జీవితంలోని స్థిరత్వంతో, సానుకూల కార్యాచరణతో వాస్తవిక అంశాల ద్వారా ప్రాక్టీస్ చేయండి. డీప్ వర్క్ ఎఫెక్ట్ వల్ల మీ జీవితంలో చిరకాలం నిలిచే వాస్తవిక మార్పుల్ని తీసుకువస్తుంది. ఈ పుస్తకాన్ని, ఈ ఆడియో సమరీని మీకు మీరుగా మార్గదర్శిగా ఉపయోగించుకోండి. KasturiVijayam గట్టిగా నమ్మే విలువ ఏదైనా ఉందంటే అది ప్రభావం మాత్రమే. ఇతరుల జీవితం మీద సానుకూల ప్రభావాన్ని చూపటమే మా ప్రధాన ఆశయం. దీనిని బలీయమైన గ్రాటిట్యూడ్ అనుకోండి, లేదా ఇంకేమైనా అనుకోండి. మేము మా లక్ష్యాన్ని సాధించాలి అంటే మాకు మీలాంటి పుస్తక పాఠకులు కావాలి. అలాగే మీరు మీ లక్ష్యాన్ని కూడా సాధించాలి. మీరెక్కడున్నా సరే, ఏ దేశంలో నివసిస్తున్న తెలుగువారైనా సరే, మీరు ఏ సంవత్సరంలో ఈ deep work పుస్తకాన్ని వింటున్నా సరే ఒక్కసారి ఆలోచించండి. ఇతరులు ఈర్ష్యపడేంత గొప్ప deep work జీవనశైలిలో మీరు జీవిస్తున్నారా? మీ నిస్సారమైన పరధ్యాన అలవాట్లు వదిలిపెట్టేయాలని భావిస్తున్నారా? మీ జీవితంలో ఇప్పటికిప్పుడు మీరు కోరుకున్న ప్రపంచ స్థాయి deep work నైపుణ్యాలను సాధించగలరా? మీ జీవితంలో ఐదేళ్లను వెనక్కి వెళ్ళి చూడండి. ఆ సమయంలో ఐదేళ్ల తర్వాత మీరు ఎలా ఉండాలని కోరుకున్నారో ఇప్పుడు అలానే ఉన్నారా? ఇవే మేము మిమ్మల్ని సంధిస్తున్న ప్రశ్నలు. KasturiVijayam బెటర్ ఎవ్రీడే ఒక స్ఫూర్తి. దృఢనిశ్చయం, కఠోరమైన కార్యదీక్షలతో, అంకితాభావంతో అద్భుత ప్రజాపాటవాలని ప్రదర్శిస్తూ deep work అలవాట్లను అవలంబించినప్పుడే మీ జీవితాల్లో సానుకూల ప్రభావం చోటు చేసుకోబోతుంది.
Deep work అలవాట్ల జవాబుదారీగా మీకు ఒక గురువు కావాలా? మీరు కోచ్తో పనిచేయటం వల్ల మీ విజయాన్ని సూపర్ చార్జ్ చేయవచ్చు. మీరు జవాబుదారీగా ప్రత్యేక వ్యూహాలను, పురోగతిని ట్రాక్లో కొత్త దృక్కోణాలతో మీరు దేన్నైనా ఎదుర్కోగల ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. మీరు మీ మార్గదర్శి కోసం బెటర్ ఎవ్రీడే KasturiVijayam ఫామ్ని నింపండి. అక్కడ మేము మీకు గురువుగా ప్రతిస్పందిస్తాం. ఈ గూగుల్ ఫామ్ డిస్క్రిప్షన్లో అండ్ వీడియో మొదటి కామెంట్గా పిన్ చేసి కూడా ఉంది. ఈ ఫామ్ని నింపి మా నుండి కాల్ అందుకోండి. మేము తప్పక స్పందిస్తాం. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మేము మరింత యాక్టివ్గా, మరింత గ్రాటిట్యూడ్తో ఉండటానికి హెల్ప్ అవుతుంది.